పిత పుత్ర పవిత్రాత్మనామమున ఆమెన్. గౌరవనీయులైన సహోదరి సహోదరులారా, మీకందరికీ మన ప్రభు అయిన యేసుక్రీస్తు పవిత్ర నామమున ఈనాటి వారి పవిత్ర సువిశేష వాక్యముల ధ్యానమునకు సాదరంగా మీకు స్వాగతం పలుకుతున్నాను. ఈరోజు మనకు మన ప్రభు అనుగ్రహించినటువంటి సువిశేషము లూకాగారి సువార్త పన్నెండవ అధ్యాయము ఒకటో వచనం నుంచి ఏడవ వచనం వరకు. ఈ పవిత్ర సువిశేష వాక్యము మనకు తెలియజేసే సందేశం ఏంటంటే, సహోదరి సహోదరులారా, సహజంగా మానవుడు సంఘజీవి. అయితే ఈ సంఘంలో, ఈ సంఘ జీవితంలో మనుషులంతా మంచివాళ్ళుగా కనిపిస్తారు. కానీ యేసుక్రీస్తు ప్రభు చెప్పేది అందరూ మంచివాళ్ళు కాదు అని అంటున్నారు. అందుకే అటువంటి వారిని గురించి ఈరోజు సందేశాన్ని ఇస్తూ అప్రమత్తంగా ఉండమంటున్నారు. ఎవరంటే కపట మనుషులు. వాస్తవానికి ఈ సందేశాన్ని ఈనాటి సువిశేషంలో యేసుక్రీస్తు ప్రభు తన యొక్క శిష్యులకు ఇచ్చినా కూడా ఆ వాక్యాలు మన యొక్క జీవితాలకి అలవర్చుకున్నట్లయితే ఆ వాక్యంలో మనకు కూడా చెప్తున్నట్లుగా మనం స్వీకరించాలి. అంటే ఈ కపట మనుషులకు అందరూ బాధ్యతలే. అయితే ఈ కపట మనుషులు ఎవరో, వారిని క్రీస్తు ప్రభు దేనితో పోలుస్తున్నారో అది మనం మత్తయి గారి సువార్త ఇరవై మూడో అధ్యాయము ఇరవై ఏడు ఇరవై ఎనిమిది వచనాలు మనం చదువుకొని కపట మనుషులు ఎలా ఉంటారో మనం తెలుసుకోవటానికి ప్రయత్నం చేద్దాం. క్రీస్తు ప్రభు చెప్పినటువంటి ఈ వచనాలు ఎలా ఉన్నాయి? అయ్యో కపట భక్తులైనటువంటి ధర్మశాస్త్ర బోధకులారా, పరిసయ్యులారా, మీరు సున్నము కొట్టిన సమాధి వలె ఉన్నారు. అది బయటకు అందముగా ఉన్నను లోపల మృతుల కళేబరములతో గంధముతో నిండి ఉండును. అట్లే మీరును బయటకు నీతిమంతుల వలె కనపట్టినను లోపల కపటముతోనూ నిండి ఉన్నారు అని అంటున్నారు. గౌరవనీయులైన సహోదరి సహోదరులారా, అలాగే సోలమన్ చక్రవర్తి కూడా తన సోలమను జ్ఞాన గ్రంథములో ఈ కపట మనస్సును గురించి ఇలా అంటున్నారు. కపట హృదయుడు కుట్రలు పనువాడు, జగడములు తెచ్చిపెట్టువాడు అని అంటున్నారు. గౌరవనీయులైన సహోదరి సహోదరులారా, ఇదే అర్థం వచ్చు ఒక తెలుగు సూక్తిని కూడా మనం తెలుగులో పాఠాల్లో చదువుతాం. అది వేమన గారు రాసినటువంటి సూక్తి. అదేమిటంటే, మేడిపండు చూడ మేలిమై ఉండును, పొట్ట విప్పి చూడ పురుగులుండును అని. ఇప్పుడు మనం పైన తెలుసుకున్నటువంటి మూడు సూక్తులను క్రోడీకరించి మన యొక్క భాషలో మనం అర్థం చేసుకునేటట్లుగా సమాజంలో ఇటువంటి వారు ఎలా ఉంటారో తెలుసుకోవడానికి ప్రయత్నం చేద్దాం. కపట మనుషులు ఎలా ఉంటారు? మోములో పైకి నవ్వుతూ ఉంటారు, మనసులో వెక్రింపు ఆలోచనలు కలిగి ఉంటారు. ఇటువంటి వారు నోటితో శుభవచనం పలుకుతారు, కానీ తలంపులో శాపవచనాలని కలిగి ఉంటారు. అలాగే వీరు వీరు ఎదుటివారిని అసందర్భంగా పొగుడతారు, మనసులో ఏదో అవసరాన్ని కాంక్షిస్తూ.
అందువలన మనం చాలా జాగ్రత్తగా ఉండాలి అంటున్నారు క్రీస్తు ప్రభు. అంతేకాకుండా గౌరవనీయులైన సహోదరి సహోదరులారా, మనం ఈ విషయాలను తప్పనిసరిగా మనసులో పెట్టుకోవాలి. అవి ఏమిటంటే, అవసరం లేని సాయం తెచ్చును అనుకోని ప్రమాదం, హఠాత్ బంధుత్వ పలకరింపు చేస్తుంది నీపై విషపు చిలకరింపు, ధనవంతుడు అర్థించు సాయం భవిష్యత్తులో నిన్ను ముంచుట ఖాయం, అనవసర పరిచయాలు తెచ్చును నీకు శాపాలు. ఇవి గౌరవనీయులైన సహోదరి సహోదరులారా, యేసుక్రీస్తు ప్రభు మనలను కపటస్థుల నుండి జాగ్రత్తగా ఉండమనుటకు కారణం. ఈనాటి సువిశేష సందేశంను ముగింపుగా యేసుక్రీస్తు ప్రభువును మనకు ఈ కపటస్థుల నుండి దూరంగా ఉండటానికి సహాయం చేయమని ప్రార్థన చేద్దాం. ప్రభువా, యేసుక్రీస్తు తండ్రి, మమ్ము అమితంగా ప్రేమించే దేవా, ఈరోజు మీరు ఇస్తున్న వాక్యం ప్రకారం మేమంతా సాతాను నుండి దాని కపట ఆలోచనను కనిపెట్టి అప్రమత్తంగా ఉండు భాగ్యమును మాకు దయచేస్తూ, మేము కూడా కపట మనస్కులుగా ఉండకుండా ఉండటానికి మాకు మీ పవిత్రాత్మ సర్వేశ్వరుని శక్తిని అనుగ్రహిస్తూ, మత్తయి గారి సువార్త ఐదవ అధ్యాయము ఎనిమిదవ వచనంలో మీరు అన్నట్లుగా హృదయ శుద్ధి కలవారు ధన్యులు, వారు దేవుని చూసెదరు అన్నట్లుగా మేము నిష్కల్మషమైనటువంటి మనస్తత్వం కలిగి ఉన్నట్లుగా మాకు సహాయం చేయమని, మమ్మల్ని దీవించమని మేము బ్రతిమాలి ప్రార్థిస్తున్నాం తండ్రి. ఆమెన్. pitha-putra-pavitra-athma నామమున ఆమెన్.